ప్పును దాచిపెట్టడం సాధ్యం కాదు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అన్నట్లు సత్యం ఎప్పటికైనా బయటపడుతుంది వాడు ఎంత తెలివిగా హత్యలు చేసినా కూడా ఆ బరియల్ అయితే పాతిపెట్టిన చోటు నుంచి కూడా సాక్ష్యాలు దొరుకుతాయి దొంగలు నేరస్తులు ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు ప్రజల్ని దోచుకున్న వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు వాళ్ళ యొక్క దోపిడి చేసినటువంటి ఒక దొంగతనం ఎప్పటికైనా బయటపడుతుంది పత్రికలు చెప్పకపోయినా నాయకులు చెప్పకపోయినా ఉద్యమాలు జరగకపోయినా కూడా గాలి వింటుంది మీకు తెలుసు తెలుసో తెలియదు ఆకాశం వింటుంది మీకు తెలుసో తెలియదు ప్రకృతి వింటుంది ఆ ప్రకృతి చేసింది ఇప్పుడు పిల్లర్లు గుంగిపోయినాయి ఎట్లా గుంగిపోయినాయి పిల్లర్లు పోతే అంతే పిల్లర్లు గుంగిపోయినాయి పంపులు మునిగిపోయినాయి పంపులు ఎందుకు మునిగిపోయా పిల్లర్లు ఎందుకు కుంగిపోయా అనుకున్న నీళ్ళు ఎందుకు రాకపోయా ఎన్ని నీళ్ళు నువ్వు విడుదల చేస్తాన్నావు ఎన్ని నీళ్ళు విడుదలైనాయి ఇప్పుడు లెక్కలు చెప్తా ఉన్నాయి అందుకని ఏంటంటే విషయం ఇప్పటికైనా బయటకు వస్తుంది మొట్టమొదట ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలంటే ఎటువంటి ప్లేస్లో ఎత్తైన ప్లేస్లో చేయాల సామాన్య మానవుడికి రీజనింగ్గా లాజిక్గా ఆలోచిస్తే కూడా ఎత్తైన ప్లేస్లో ఉంటే అక్కడి నుంచి నీటి పారుదల ఫ్లో అనేటటువంటిది కిందికి గ్రావిటీ ప్రకారంగా వస్తుంది ఏమి ఇబ్బంది లేదు సామాన్య మనిషి కూడా అడిగితే తన దగ్గర ప్రాజెక్టు కట్టాలా మోకాల కింద ప్రాజెక్టు కట్టాలా అంటే తన దగ్గర కట్టాలని ఎవడైనా చెప్తాడు మరి ఇంత తెలియపరడైనటువంటి కేసీఆర్కు ఎత్తున ఉన్నటువంటి తొమ్మిదేడు దగ్గర కట్టాలా లేక కిందికి నూట పది అడుగుల సముద్ర మట్టానికి కింద ఉన్న దగ్గర కట్టాలా అనేది తెలియదా తెలియదు ఆ విషయం అని మనం ఆలోచించాలి ఇక్కడ మొట్టమొదటి డిజైన్ చేసిన వాళ్ళు ఇంజనీర్లు తెలివి లేని వాళ్ళ అన్ని ఆలోచించలేదా సమగ్రంగా అప్పుడు డిజైన్ చేసేటప్పుడు కుట్రలు లేవు డిజైన్ చేసేటప్పుడు సెల్ఫిష్నెస్ లేదు అప్పుడు నేను అనుకుంటున్నా భావిస్తున్నా ఒక వ్యక్తి సార్ ఇంజనీర్ గారు ఒకటే పెద్ద ఆయన కూడా తెలుసు డిజైన్ చేసేటప్పుడు ఫ్రీగా డిజైన్ చేయమని చెప్పి చెప్తే హానెస్ట్ గా డిజైన్ చేయమని చెప్పి చెప్తే కరెక్ట్ గా లొకేషన్ సెలెక్ట్ చేస్తారు అండ్ కరెక్ట్ గా ఏదైతే ఉందో ఎట్లా ఉండాలా ప్రాజెక్ట్ అనేది వాళ్ళు డిజైన్ తయారు చేస్తారు ఇవాళ తొమ్మిదేళ్ల దగ్గర డిజైన్ తయారు చేసినారు ముప్పై ఎనిమిది వేల కోట్లకు రాజశేఖర రెడ్డి జమాన్లు కూడా ఫైనల్ గా ఎస్టిమేషన్ చేసినారు పెద్ద పెద్ద కాలువల నిర్మాణం జరిగిపోయింది ఐదారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అక్కడ ఇప్పటికి ఉన్నాయి కాలు తొమ్మిల కాలువలు ఇప్పటికీ అక్కడ ఉన్నాయి మరి ఎందుకు మార్చాల్సి వచ్చింది కారణం ఏంటి అంటే ఏం లేదండి బుద్ధి కనుక వంకర ఉంటే ఆలోచనలు కూడా వంకర వస్తాయి వంకర బుద్ధితో ఆలోచిస్తే వంకర మనుషులు తోడవుతారు వంకర మనుషులు తోడైతే వంకర పద్ధతులు చెప్తారు జరిగింది అంత ఇంకోటి ఏం లేదు ఇక్కడ అందరం ఇందులో ఎట్లా కొట్టేయాలా మీరు ఎవరైనా భ్రమలో ఉన్నారేమో ఉద్యోగకారుడు తెలంగాణకు ఇది చేసినాడు అదంతా ఏమి లేదు అక్కడ ఒక నిమిషం వేరే సబ్జెక్ట్ అనుకుంటాలో అవసరమైతే చంద్రబాబు కాలు పట్టుకుంటాడు అవసరమైతే ఇవాళ ఎన్టీఆర్ కా ఫస్ట్ ఎన్టీఆర్ కాలు పట్టుకుంటాడు లేకపోతే ఇంకెవరిదైనా కాలు పట్టుకుంటాడు పదవి రాకపోతే ఉద్యోగ ఉద్యమం దప్పించి పదవి అంటే ఉద్యోగం చేసేటటువంటి ఒక వ్యక్తి కాదు సరే ఏది ఏమైనా అంటే ఎందుకు చెప్తున్న విషయం అంటే మాట మీద నిలకడని అట్ల ఏం లేదల్లా ఏది అవకాశం వెయ్యి నాగాళ్ళు పెట్టి రామోజీ ఫిలించు దున్ని ఇస్తానాడు అదే రామోజీ సిటీ దగ్గరికి వెళ్ళి టేబుల్ కింద కూర్చోండి చేయి పెట్టి దావా తీసుకున్నాడు తెలియంది అందరికీ తెలుసు కుళ్ళ కుళ్ళ మాట అదే వెనకాల మాట కూడా కాదు వేనాగాలు పెట్టి దిబుల్ నువ్వే మళ్ళీ ఆడికి పోయి దావా తీసుకునేది నువ్వే అందరికి తెలిసినటువంటి విషయమే కాబట్టి అందులోకి నేను కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇందాక పెద్దలు చెప్పినట్లు పెద్ద మోసం జరిగింది డిజైన్ మార్చేసినారు ముప్పై ఎనిమిది వేల కోట్లది వల్ల దాదాపు లక్ష కోట్లకు చేసినారు అందులో ఎంత కమిషన్ తిన్నారు ఏం జరిగింది ఎట్లా జరిగింది అయ్యా నా డబ్బు మా డబ్బు ప్రజల డబ్బు రైతుల డబ్బు కూలీల డబ్బు మధ్యతరగతి వాళ్ళ గవర్నమెంట్ దగ్గర డబ్బు అంటే వాళ్ళ తాత సొమ్ము కాదు మనందరి డబ్బు ఒక్క రూపాయి కాదు రెండు రూపాయలు కాదు మూడు రూపాయలు కాదు లక్షల దాదాపు అరవై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు ఎనభై వేల కోట్లు వృధాగా ఖర్చు అయినటువంటి ఒక డబ్బు ఊరికే రాలే డబ్బు కాబట్టి ఇవాళ మేమేం చెప్తున్నామంటే ఇవాళ గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తాం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ను పక్షపాతం లేకుండా మీరు ఎంక్వైరీ చేయండి నిజాయితీ పరాలైన ఆఫీసర్లతో ఎంక్వైరీ చేయండి ధైర్యం ఉన్న ఆఫీసర్లతో ఎంక్వైరీ చేయండి సంతోషించడం శ్రీనివాసరెడ్డి గారిని సిపిగా పెట్టినందుకు ఇవాళ సంతోషిస్తున్నాం సుదర్శన రెడ్డి గారిని ఏజగ చేసినందుకు కొంచెం మంచి పేరు ఉంది శ్రీనివాస రెడ్డికి చాలా మంచి పేరు ఉంది సిపి గారికి నేను ఆయన కలిసి పనిచేసినా తెలిసి నాకు ఆయన అలాంటి ఆఫీసర్స్ తోటి ఒక ఐపీఎస్ ఆఫీసర్స్ తోటి పెద్ద పెద్ద ఇంజనీర్స్ తోటి నిజాయితీ కలిగిన ఇంజనీర్స్ తోటి కమిటీ వేసి నెల రోజుల్లో వీలైతే లేదు లేదు కనీసం టూ మంత్స్ లోపల ఎంత మోసం జరిగింది తెలంగాణకు తెలంగాణ ప్రజల డబ్బు ఎంత తిన్నరు అనే విషయం చెప్పండి ఇక్కడ ఒక్క విషయం అధికారులందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇంజనీర్లతో రిక్వెస్ట్ చేస్తున్నాం ఇంతకుముందు నీటి పారుదల శాఖలో పనిచేసినటువంటి ఒక పెద్ద పెద్ద వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తున్నాం మేము మీరు అప్రూవ్ గా మారతారా నిరస్తులుగా మారతారా తేల్చుకోండి మీరు అప్రూవ్గా మారతారా నిరస్తులుగా మారతారా తేర్చుకోండి అప్రూవ్ గా మారేది ఉంటే ఇప్పుడు మీ దాచిపెట్టే డాక్యుమెంట్స్ అన్ని బయట పెట్టండి సత్యమేంటో చెప్పండి ఇందాక సార్ చెప్పినాడు డెసిషన్ పొలిటికల్ డెషన్ నాట్ ఇంజనీర్స్ డెసిషన్ అని డిజైన్ మార్చడం అనేది పొలిటికల్ డెసిషన్ కానీ అది ఒక టెక్నికల్ డెసిషన్ కాదు ఎక్స్పర్ట్ డెసిషన్ కాదు ఇంజనీర్ డెసిషన్ కాదని అనుభవం గుడినటువంటి ఒక ఇంజనీర్ ఆయన ఎస్సీగా చేసినటువంటి ఇంజనీర్ గా చెప్తా ఉన్నారు సో డిజైన్ మార్చడం తప్పు డిజైన్ మార్చడం తప్పులో ఒక్కటే పాయింట్ నేను చెప్పి టైం కూడా లేదు విషయం ఏందనంటే అక్కడ నీళ్ల కంటే కింద నీళ్లు ఎక్కువ దొరుకుతాయని వాడు వ్యాప్కోసనే అనేవాడు ఒక రిపోర్ట్ ఇచ్చాడు వాడే కదా రాజేందర్ వాడి పేరు రాజేందర్ సార్ చెప్తున్నారు మన మురళి గారు ఆకుందరి మురళి గారు రాజేందర్ గల రాజేందర్ విషయం ఏందనంటే ఇరవై ముప్పై ఐదు కోట్ల రూపాయల నెట్ క్యాష్ నోట్ల కట్టలు దొరికినా వాడి ఇంట్లో ముప్పై ఐదు కోట్లు ఇవాళ రాజేందర్ కన్ఫెషన్ రికార్డ్ చేస్తే కూడా ఆ ముప్పై ఐదు కోట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో హైదరాబాద్కి వెళ్ళి ఏ ఫ్లైట్ లా చెప్తాడేమో బహుశా ధర్మ అందుకనే ఏంటంటే ఇక్కడ దొంగల్ని పట్టుకోవాలా డబ్బు రికవరీ అయ్యాలా అది మా తెలంగాణ పబ్లిక్కు మా స్కూళ్ళకు మా కాలేజీలకు మా రైతులకు మా పేదవాళ్లకు అందులోకి వెళ్ళి హాస్పిటళ్లకు స్కూళ్ళకు రావాలని చెప్పేసి కోరుతాం లేదా తుమ్మిడేట్ కంప్లీట్ చేయండి అరే ఆదిలాబాద్ జిల్లా గోదావరి ఆదిలాబాద్ జిల్లా మా జిల్లా నుంచి వచ్చేటటువంటి ప్రాజెక్టు కట్టి మాకు నీరు లేకుండా ఉన్నాయంటే మరి పరిస్థితి ఎట్లా ఉందో మరి అందరం కూడా ఆలోచించుకోవాలా కాబట్టి మిత్రులారా ఒకటే ఒక విషయం మేము ఇవాళ చెప్తా ఉన్నాము ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము అదేవిధంగా అయితే మనకు ఇప్పుడు ఎవరు నీటి శాఖ చూసినటువంటి ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అందులో పొంగురెడ్డి శ్రీనివాస రెడ్డిని రిక్వెస్ట్ చేస్తున్నాం ఒక ధైర్యంగా డెసిషన్ తీసుకోండి మీరు సత్యంగా డెసిషన్ తీసుకోండి కరెక్ట్ గా డెసిషన్ తీసుకోండి శ్రీనివాస రెడ్డి లాంటి ఐపీఎస్ ఆఫీసర్లతోటి ఒక మంచి ఆఫీసర్లతో హానెస్ట్ ఉన్నటువంటి ఆఫీసర్లతోటి పెద్ద పెద్ద మంచి ఇంజనీర్లతో పాపం చచ్చిపోయినాడు హనుమంతరావు గారు ఎక్కడ ఉన్నారో ఐక్యరాజ్య సమితి సలహాదారుగా చేసినాడు నేను గోవర్ధన్ రిక్వెస్ట్ చేస్తే వచ్చి ఇక్కడే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినాడు అక్కడ మనకు సుందర విజ్ఞాన కేంద్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినాడు చాలా స్పష్టంగా చెప్పినాడు ఆయన ఎనభై నాలుగేళ్ల వయసు అప్పుడైన ఐక్యరాజ్య సమితికి సలహాదారుగా చేసినాడు చీఫ్ ఇంజనీర్ రిటైర్ అయినారు ఎన్నో ప్రాజెక్టులు చైనాలో అనేక దేశాల్లో ప్రాజెక్టు నిర్మాణం లోపల ఆయన పాత్ర ఉంది ఆయన మేము రిక్వెస్ట్ చేస్తే ఆయన వచ్చే జరిగింది జరిగిందనేది ఆయన ఇచ్చిన రిపోర్ట్లో ఉంది దాని కాపీ హరీష్ రావు తీసుకున్నాడు ఆ రోజు హరీష్ రావు నీ దగ్గర హనుమంతరావు ఇచ్చినటువంటి కాపీ ఉంటే అది ఇప్పుడు బయటకు పెట్టు దాని లోపల తీసుకొచ్చి ఏం జరిగిందో తెలుస్తుంది అక్కడ కాబట్టి తప్పనిసరిగా ఒక న్యాయ విచారణ జరగాల పక్షపాతం లేకుండా ధైర్యాలు జరగాల నిజాయితీ పరమైన ఆఫీసర్ జరగాల వీలంత తొందరగా జరగాల వాళ్ళ ఆస్తులు అటాచ్మెంట్ చేయాలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బు రికవరీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను